హాయ్, హలో, నమస్తే, welcome to SunBurn Studios. రాజకీయాల్లో మరి రక్త సంబంధాలను కూడా మర్చిపోతారా? అన్న, చెల్లి, తమ్ముడు, అమ్మ ఇలాంటి అనుబంధాలు ఏవి ఉండవా అని అనిపిస్తుంది కొన్ని కొన్ని సంఘటనలు వింటుంటే, కొన్ని కొన్ని ప్రెస్ మీట్లు చూస్తుంటే. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, షర్మిల గారు పాపం చాలా బాధపడుతున్నారు మీడియాతో మాట్లాడుతూ. అసలు అన్నా చెల్లెల రక్త సంబంధం కన్నా కేటీఆర్ గారు Jagan Mohan Reddy గారి సంబంధమే ఎక్కువైపోయిందట. ఆవిడ ఆ మాట అనడానికి కారణం కూడా ఆవిడ ఫోన్ ట్యాపింగ్ చేయించారంట Jagan Mohan Reddy గారు. నా ఫోన్ ట్యాపింగ్ చేయించారు Telangana లో ఉన్నటువంటి కేటీఆర్ గారితో అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంది. అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వివాదం అనేది మొన్నటి వరకు Telangana రాష్ట్రానికే పరిమితమైంది. ఆ కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, మరికొంతమంది వ్యక్తుల్ని ఎంక్వైరీ చేస్తున్నారు అని అనుకున్నాం. కానీ ఆ వివాదం అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఆంధ్రాకి వచ్చి చుట్టుకుంటుంది. అసలు ఆంధ్రాకి ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధం ఏంటయ్యా అంటే, మన Jagan Mohan Reddy గారు ఆంధ్రాలో ఉన్న కొన్ని ముఖ్య నేతల ఫోన్లు, అలాగే చెల్లెలు షర్మిల గారి ఫోన్లు, షర్మిల గారి భర్త ఫోను ట్యాప్ చేయమని చెప్పి కేటీఆర్ గారిని అడిగారంట. కేటీఆర్ గారు ఈ ఫోన్లన్నీ ట్యాప్ చేసి ఆ డేటా Jagan Mohan Reddy గారికి ఇచ్చారని చెప్పి షర్మిల గారే చెప్తా ఉన్నారు. అది అంటే సొంత చెల్లెలి ఫోను ట్యాప్ చేయించారు. ఎందుకు? రాజకీయ ప్రత్యర్థిగా మారబోతుందా, లేదంటే మీరు ఆవిడ్ని ఇంట్లో నుంచి తరిమేశారు కాబట్టి ఆవిడ ఎలాంటి చర్యలు తీసుకోబోతుందో తెలుసుకోవడానికి ట్యాప్ చేశారా అన్నది తెలియదు. ఇంకా ఆవిడే చెప్తున్నారు కన్న తల్లిని కూడా కోర్టుకు లాగారు అని. సొంత చెల్లెలి ఫోను ట్యాప్ చేయించారు. అలాగే ఆయన మీద నేను కంప్లైంట్ ఇవ్వదలుచుకుంటే ఎప్పుడో ఇచ్చేదాన్ని, కానీ ఇప్పుడు ఇవ్వాలని అనుకోవట్లేదు. ఏపీ సీఎం Chandra Babu Naidu గారు, Telangana లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అన్నయ్య నాకు ఏ రకంగా న్యాయం చేస్తారో చేయాలి అనే విధంగా ఆవిడ మాటలు ఉన్నాయి. వాస్తవానికి సొంత చెల్లిని ఎవరైనా ఇబ్బంది పెడితే అన్నయ్య అనే వ్యక్తి చూస్తూ ఉండలేడు. కానీ సొంత అన్నయ్యే ఇబ్బంది పెడుతుంటే ఎవరికి చెప్పుకోవాలి ఆవిడ? చాలా బాధాకరమైన పరిస్థితుల్లో ఉందని మనం అనుకోవచ్చు. గతంలో కూడా వైసీపీ పార్టీ కోసం కష్టపడి అన్నయ్య జైల్లో ఉంటే పాదయాత్రలు చేసి జనాలకు దగ్గరయ్యి వాళ్ళ నాన్నగారు చేసినటువంటి మంచి పనులు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి గురించి Andhra Pradesh జనాల చెవుల్లో మోత మోగించినటువంటి షర్మిల గారి వల్లే Jagan Mohan Reddy గారు సీఎం అయ్యారని చెప్పి మనందరికీ ఒక ఐడియా ఉంది. చాలా వరకు షర్మిల గారి పాదయాత్ర, షర్మిల గారి మీద ఉన్నటువంటి ఆప్యాయత, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి గౌరవంతోనే Jagan Mohan Reddy గారిని గెలిపించారనే విషయం చాలామందికి తెలుసు మనలో. ఎందుకంటే అప్పుడు ఆ టైంలో Jagan Mohan Reddy గారు మాట్లాడినటువంటి మాటలు కానీ ఆయన్ని జైల్లో పెట్టడం వల్ల కొంత సింపతి వర్కౌట్ అయిందని చెప్పుకోవచ్చు. షర్మిల గారి పాదయాత్ర కొంత, రాజశేఖర్ రెడ్డి గారు రాష్ట్రంలో చేసినటువంటి కొన్ని పనులు అవ్వచ్చు, ఆయనకున్న ఫాలోయింగ్ వల్ల ఆయన కొడుకుని అని చెప్పి గెలిచిన పరిస్థితి. గెలిచిన తర్వాత పరిస్థితులు చూస్తే రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెట్టారు, ఓట్లేసిన ప్రజలను ఇబ్బంది పెట్టారు, సొంత కార్యకర్తలే ఆ పార్టీ మీద తిరగబడే పరిస్థితి వచ్చింది. ఆఖరికి ఇంట్లో ఉన్నటువంటి అమ్మగారిని చెల్లిని కూడా ఇబ్బంది పెట్టి బయటికి తోసేసే పరిస్థితి వచ్చింది. స్వయాన షర్మిల గారే చెప్తా ఉన్నారు, అమ్మను బయటికి నెట్టేశారు, కోర్టుకు లాగారు, నన్ను నానా రకాల ఇబ్బందులు పెడతా ఉన్నారు, ఆ పార్టీ కార్యకర్తలతో నన్ను టార్గెట్ చేపించి సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. శ్రీరెడ్డి, అనిల్ బోరుగడ్డ, ఇంకా కొంతమంది ఈ వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఆవిడని టార్గెట్ చేసి తిట్టినట్లుగా కూడా చెప్తున్నారు. పచ్చి బూతులు, వినలేని మాటలతో తిట్టినటువంటి కార్యకర్తలు కూడా ఉన్నారు. అలాంటి సందర్భంలో కూడా Jagan Mohan Reddy గారు ఏమాత్రం రెస్పాండ్ అవ్వలేదు అనేది ఆవిడ బాధ. ఈవిడ ఫోను ట్యాపింగ్ అయింది అన్న విషయం ఎలా తెలిసిందంటే, వైవి సుబ్బారెడ్డి గారు హైదరాబాదులో ఉన్న వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఆయనే రికార్డింగ్స్ వినిపించారంట, మీ ఫోన్స్ ట్యాపింగ్ అయ్యాయని చెప్పి. చూసారా ఎంత దారుణానికి ఒడిగట్టారో ఆఖరికి Jagan Mohan Reddy గారు. మరి అసలు ఈ ఫోన్ ట్యాపింగ్లు చేసైనా సాధించింది ఏమన్నా ఉందంటే అది లేదు, గెలిచేదే ఏదన్నా ఉందంటే అది లేదు. ఈ ఫోన్ ట్యాపింగ్ల వల్ల ఉపయోగం ఏముంది? ప్రతి ఒక్కరికి ఒక పర్సనల్ లైఫ్ అనేది ఉంటుంది, వాళ్ళకు ఫ్రీడమ్ అనేది ఉంటుంది, ప్రశాంతంగా ఎవరికైనా మన కష్టాలు బాధలు చెప్పుకునే పరిస్థితి ఉంటుంది, లేదా రాజకీయ విషయాలు మాట్లాడే పరిస్థితి ఉంటుంది, కుటుంబ విషయాలు మాట్లాడే పరిస్థితి ఉంటుంది. అలాంటి విషయాలన్నింటిని రికార్డింగ్ చేసి విని ఎంతటి ఎంతటి దరిద్రమైన పని ఇదని మనం చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా ట్యాపింగ్ చేశారంటే అదొక రకం, కానీ ఇంట్లో ఉన్న సొంత చెల్లెలు రక్త సంబంధమైన ఆవిడని ఇలా ట్యాపింగ్ చేసి ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోను లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.